అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజు వీడియోలో రాజయోగం తెచ్చిపెట్టే ఒక వారాహి మంత్రాన్ని మీతో షేర్ చేయబోతున్నాను. ఈ మంత్రం ప్రతిరోజు కూడా 9 సార్లు కానీ 21 సార్లు కనుక చెప్పుకొని మీ పనులు అనేటివి కంటిన్యూగా చేసుకుంటూ ఉన్నట్లయితే మీరు మంత్రం చెప్పుకున్న మొదటి రోజు నుంచే మీకు ఆ ఫలితం అనేది స్టార్ట్ అవుతుంది. అది మీరే గమనిస్తారు. అంత మంచి అద్భుతమైన ఫలితం అనేది ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా పఠించుకునే మంత్రము, అలాగే మీరు పఠించుకోతగిన ఒక గొప్ప మంత్రము. కాబట్టి ఈ మంత్రాన్ని తప్పకుండా ఒక్కసారైనా పఠించడానికి ట్రై చేయండి. అయితే ఈ మంత్రం ఎప్పుడు జపించాలి, ఎలాంటి నియమాల్ని మనం పాటించాలి, ఏ ఏ సమయాల్లో ఈ మంత్రాన్ని పఠించాలి, ఇవన్నీ కూడా నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా షేర్ చేస్తాను. వీడియోనైతే పూర్తిగా చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని, వీడియో నచ్చిందనుకుంటే తప్పకుండా ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. ఎప్పటి నుంచో మీరు ఒక నమ్మకమైన జ్యోతిష్యం కోసం ఎదురు చూస్తున్నట్లయితే మనకు తెలిసిన ఒక గురువు గారు ఉన్నారండి. గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు. ఈయన నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్టు, అలాగే గొప్ప సిద్ధాంతి కూడా. స్త్రీ పురుషుల మధ్య పరస్పరం ఎటువంటి సమస్యలున్నా వాటికి శాశ్వత పరిష్కారం అనేది చూపిస్తారు. అలాగే మీరు ఉన్న చోటనే, మీరు ఎంత దూర ప్రాంతాల్లో ఉన్నా మీరు ఉన్న చోట నుంచే ఒక ఫోన్ కాల్ ద్వారా గురువుగారిని సంప్రదించారంటే మీకున్న సమస్య ఏదైనా సరే, ప్రేమ, పెళ్ళి, సంతానం, రాజకీయ సమస్యలు, విదేశీ ప్రయాణం, జీవితాలపై ఎలాంటి చెడు ప్రయోగాలున్నా, గ్రహ దోషాలున్నా కూడా మీ సమస్య ఏదైనా సరే 24 గంటల్లోనే 100కి 100% ఒక చక్కని సొల్యూషన్ అనేది చేసి చూపిస్తారు. ఇక వాస్తు దోషాలు తొలగించడంలో ఈ గురూజీ చాలా సంవత్సరాలు గొప్ప అనుభవం కలిగినటువంటి గొప్ప సిద్ధాంతి కూడా. గురూజీని సంప్రదించాల్సిన ఫోన్ నెంబరు 9666575717కి కాల్ చేశారంటే మీకే ఒక నమ్మకం అనేది కలుగుతుంది. మేము చెప్పించుకొని మాకు నమ్మకం వచ్చింది కాబట్టి మీకు తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. కాబట్టి మీరు కూడా నమ్మకంతో ఈ గురువు గారిని ఒక్కసారి ఫోన్ ద్వారా సంప్రదించండి. మీకున్న సమస్యలన్నీ కూడా చక్కగా 24 గంటల్లోనే క్లియర్ చేసి చూపిస్తారు. ఇక మన జీవితంలో కోరినంత డబ్బు, కారు, బంగ్లా, కోరుకున్న జాబు కానీ ఇలాంటివన్నీ కూడా కలిసి వచ్చే విధంగా ఒక విశేషమైన మంత్రం గురించి ఈరోజు నేను మీతో షేర్ చేయబోతున్నాను. అయితే ఈ మంత్రాన్ని మనం ఏ రోజు చెప్పుకోవాలి అంటే ఒక గురువారం రోజు, అంటే ఒక గురువారం రోజున ఆరంభించుకోవచ్చు, లేదా అమావాస్య రోజు నుంచి కూడా మనము ఈ మంత్రాన్ని చెప్పుకోవడం గురించి ఆరంభించుకోవచ్చు. అయితే 9 సార్లు ఈ మంత్రాన్ని చెప్పించుకోవచ్చు, లేదంటే 21 సార్లు అయినా సరే, లేదు 2 నిమిషాల పాటు అయినా సరే చెప్పుకోవచ్చు. ఒక అమావాస్య రోజైనా సరే, ఒక గురువారం రోజైనా సరే 2 నిమిషాల పాటు ఇలా గనక చెప్పుకున్నట్లయితే దాని ఫలితం ఎలా ఉంటుందంటే ఎంతో అద్భుతంగా ఉంటుందండి. మనము ఒక రోజు అంటే ప్రతిరోజు కూడా మనం ఇది చెప్పించుకోవాలనుకున్నప్పుడు ఒక 2 నిమిషాల పాటు మనం ఒక రోజుని ఒక 2 నిమిషాలు ఖర్చు చేసినంత మాత్రాన ఆ ఫలితం అనేది చాలా విశేషంగా ఉంటుంది. మామూలుగా గురువారం అంటేనే కుబేరుడి దినం, అంటే కుబేరుడికి చాలా విశేషమైన వారంగా గురువారాన్ని చెప్పుకుంటూ ఉంటాం కదా.
కుబేరుడికి ముఖ్యమైన గురువారం రోజు మీరు మొదలు పెట్టండి. లేదనుకుంటే ఒక అమావాస్య రోజైనా సరే స్టార్ట్ చేయొచ్చు అనమాట. ఇక మిగతా రోజుల్లో కంటిన్యూగా మీకు ఎప్పుడు వీలు పడితే అప్పుడు ప్రతిరోజు కూడా కంటిన్యూగా మీరు ఇది చెప్పుకోవచ్చు అనమాట. ముఖ్యంగా గురువారం స్టార్ట్ చేసే వాళ్ళైతే సాయంత్రం 5 నుంచి రాత్రి 8 గంటల మధ్యలో మీకు కుబేరుని సమయం అనేది ఉంటుంది కాబట్టి ఏ పని చేసినా కూడా ఆ సమయంలో ఒక మంచి ఫలితం అనేది ఉంటుంది. అలాంటి సమయాన్ని ఎంచుకొని మీరు స్టార్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక మీకు వీలు కుదరలేదు అనుకుంటే మీకు వేకుజామున కూడా ఈ మంత్రాన్ని చెప్పుకోవచ్చు అనమాట. ఆ సమయంలో విశ్వశక్తి అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి మన కోరిన కోరికలు అనేది తప్పకుండా తీరుతాయి. కాబట్టి ఆ సమయం కూడా మీరు ఉపయోగించుకొని ఈ మంత్రాన్ని ఆ సమయంలో కూడా చెప్పుకోవచ్చు. చాలా మంచి ఫలితాలని ఇస్తుంది. మీరు ఉదయాన్నే స్నానం చేసి పూజ గదులైనా చెప్పుకోవచ్చు, లేదా మీకు ఉన్న చోట ఏదైనా సరే మీరు శుద్ధబద్ధంగా ఉన్నారు అనుకుంటే మీరున్న ప్రదేశంలో అయినా చెప్పుకోవచ్చు అనమాట. అయితే ఇందులో కొన్ని బీజాక్షరాలు ఉన్నాయి కాబట్టి కొంచెం మనము శుద్ధబద్ధంగా ఉన్నప్పుడు చెప్పుకోవాలి. లేదు మేము పూజ గదిలోనే చెప్పుకుంటాము అని మాకు వీలుంటుంది అనుకున్న వాళ్ళైతే ఆ సమయాన్ని ఉపయోగించుకొని మీకు ఇంకా పూజ గదిలో చేసుకున్నట్లయితే ఇంకా బెటర్ ఫ్రెండ్స్. ఇక ఉదయం 4 నుంచి కూడా మధ్యాహ్నం 12 లోపు అయినా సరే మీరు స్నానం చేసి ఉంటారు కాబట్టి ఈ మంత్రాన్ని పూజ గదిలైనా చెప్పుకోవచ్చు, ఎక్కడైనా కూడా మీరున్న చోట ప్రదేశం శుభ్రంగా ఉంది అనుకున్నప్పుడు చెప్పుకోవచ్చు అనమాట. ఆ తర్వాత మీరు నాన్ వెజ్ తిన్నా కూడా ఎలాంటి ఇబ్బంది లేదు. అంటే మంత్రం అనేది జపించిన తర్వాత మీరు నాన్ వెజ్ తిన్నా కూడా ఎలాంటి భయం అనేది లేదనమాట. ఒకవేళ ఆ మంత్రాన్ని మేము బీజాక్షరాలు ఉన్నాయి కదా నాన్ వెజ్ తినలేము అనుకున్న వాళ్ళు అసలు ఆ రోజు నాన్ వెజ్ తినకపోయినా ఎలాంటి ఇబ్బంది లేదు. నాన్ వెజ్ తిన్న తర్వాత మాత్రం జపించకూడదు. అలాగే మనకి పీరియడ్స్ టైంలో ఉన్న వాళ్ళు కూడా ఈ మంత్రాన్ని అసలు జపించొద్దు. ఇక ఈ మంత్రాన్ని ఎన్ని రోజులు జపించాలంటే 45 రోజుల పాటు కంటిన్యూగా ప్రతిరోజు కూడా ఈ మంత్రాన్ని జపించుకోండి. ఓం క్లీం రాజ్యతాయ నమః, ఓం క్లీం రాజ్యతాయ నమః. ఈ మంత్రాన్ని మీరు ప్రతిరోజు పాటు ఒక గురువారం రోజు స్టార్ట్ చేసి ఇక మీకు కంటిన్యూగా 45 రోజుల పాటు మీకు శుద్ధబద్ధంగా ప్రతిరోజు కూడా జపించుకోండి. మీకు చాలా అద్భుతమైన విశేషమైన ఫలితాలు అనేటివి మీరే చూస్తారు. ప్రతి ఒక్కరి జీవితంలో డబ్బు సంపాదించాలి, సుఖంగా జీవనం అనేది సాగించాలి, కొన్ని కోరికలు అనేటివి ఉంటాయి. కొంతమందికి కార్లు సంపాదించుకోవాలి, బంగ్లాలు ఉండాలి, పెద్ద పెద్దగా మనము దర్జాగా ధనవంతుల్లాగా జీవించాలి, ఇలా ఎలాంటి కోరికలైనా ఉంటాయి కదా, సహజమే అది. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి కూడా ఇలాంటి కోరికలు ఉంటాయి. ఆ కోరికలు ఉంటే సరిపోదు, మనం కష్టపడాలి, మనకు ఆ కష్టానికి సరైన ఫలితం అనేది లభించాలి. మనం కష్టపడుతూ కూడా మన కష్టానికి తగ్గ ఫలితం అనేది దక్కకపోతే మనం ఎంత కష్టపడ్డా మనం ఎప్పటికీ మన కోరికలు అనేటివి తీర్చుకోలేము. కాబట్టి ఈ బీజ మంత్రాల్ని మనము శుద్ధబద్ధంగా జపించుకున్నట్లయితే, నిష్టగా జపించుకున్నట్లయితే మనం చేసే కష్టానికి ఫలితం అనేది మనకు దక్కుతుంది. అమ్మవారి సహాయ సహకారాలతో మనకు కోరిన కోరికలు అనేటివి అతి త్వరలో తీరుతాయన్నమాట. మనకు జీవితంలో ఉన్న చిక్కుముడులన్నీ తొలగించి మన కోరికల్ని అమ్మవారు స్వయంగా తీర్చిపెడుతుంది. అంత గొప్ప విశేషమైన మంత్రం. తప్పకుండా మీరు నిష్టగా ఇలా వీడియోలో చెప్పిన ప్రకారంగా చేసుకోండి. మీ జీవితంలో విశేషమైన గొప్ప ఫలితాలను మీరు చూస్తారు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే తప్పకుండా వీడియోకి ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః. సర్వే జన సుఖినో భవంతు.